విత్తనం రైతు ప్రాథమిక హక్కు అని రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి అన్నారు. మూడు రోజుల పాటు ఘనంగా సాగిన విత్తనాల పండుగ సందర్భంగా ఆయన మాట్లాడారు. దాదాపు ముప్పైకి పైగా స్టాల్స్ ను ఏర్పాటు చేసి రైతులు స్వతహాగా తయారు చేసుకున్న మూల విత్తనాలను, వాటి ప్రాముఖ్యతను వివరించారు. దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఏపీ, తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలతో పాటు నార్త్ ఇండియాలోని రాజస్థాన్, మహారాష్ట్ర, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన రైతులు కూడా ఈ విత్తనాల పండుగలో పాల్గొన్నారు. విత్తనాల పండుగ వేడుకలో పాల్గొన్న రైతు కమిషన్ కోదండ రెడ్డి రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ విత్తనం రైతు ప్రాథమిక హక్కుని, కానీ గత మూడు దశాబ్దాలుగా అది మల్టీనేషనల్ కంపెనీల చేతిలోకి వెళ్లిందన్నారు. ఫలితంగానే రైతు ఆత్మహత్యలు మొదలయ్యాయని గుర్తు చేశారు. విత్తనం రైతు హక్కు అనేది నినాదం కాదని, అది రైతు జీవన విధానానికి మార్గదర్శకమన్నారు. ఒకప్పుడు రైతు తాను పండించిన పంటలో నుంచే విత్తనం పెంచుకుని భద్రపరిచి మళ్లీ వచ్చే పంటకు వాడుకునేవాడని, అంతటి ప్రాధాన్యత ఉన్న విత్తనం నేడు క్రమంగా రైతు చేతిలో నుంచి బయటకు పోయిందన్నారు. విత్తనం రైతు చేతిలో లేకపోతే దేశానికి ఆహార భద్రత లేకుండా పోవచ్చన్నారు. మళ్లీ రైతుల చేతులకి విత్తనం రావాలని రైతులు ప్రకృతి సాగు వైపు దృష్టి పెట్టాలన్నారు. విత్తనాల పండుగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దొంతి నరసింహారెడ్డి అభినందించారు. రైతు కమిషన్ చైర్మన్ కోదండ రెడ్డి ఇక భూసారం తగ్గకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి రైతుపై ఉందన్నారు. కమిషన్ సభ్యులు కేబీఎన్ రెడ్డి పెస్టిసైడ్ చల్లడం తగ్గించి సేంద్రియ వ్యవసాయం వైపు రైతులు మళ్లాలన్నారు. భూసారం తగ్గడం వల్ల పంట దిగుబడి పడిపోవడంతో రైతులు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుందని గుర్తు చేశారు. మన పూర్వీకులు చేసిన పద్ధతిలో మళ్లీ పంటల సాగు చేయాలని సూచించారు. పురుగు మందులు, ఎరువుల వాడకం తగ్గిస్తే మంచిదన్నారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన రైతులు వారు తయారు చేసుకున్న విత్తన స్టాల్స్ ను పరిశీలించారు.
లీలా లక్ష్మారెడ్డి గారి దంపతులను నేను రైతాంగం పక్షాన, రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమం పక్షాన మిమ్మల్ని మనసారా అభినందిస్తా ఉన్నాను. ఇది చాలా కీలకమైంది. అంతేకాదు, రైతు హక్కు రైతు హక్కు విషయంలో పదే పదే అనేక సందర్భాలలో కల్తీ విత్తనాలు వచ్చినప్పుడు, మల్టీనేషనల్ కంపెనీల వాళ్ళు విత్తనాలు ఎక్కువ ధరలకు అమ్మినప్పుడు, అనేకమైన సందర్భాలలో ఈ విత్తన హక్కు విషయంలో సుదీర్ఘంగా చర్చ జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఒకప్పుడు కల్తీ విత్తనాలు కొని ఆత్మహత్యలు చేస్తున్న సందర్భాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నాయి.
పెట్టుబడులు పెరిగి తీరా పంట చేతికి వచ్చిన తర్వాత పూత కాత రాక ఆత్మహత్యలు జరుగుతున్న ఆ సందర్భంలో కూడా దొంతి నరసింహారెడ్డి గారు రెండు వేల నాలుగు తర్వాత దేశంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వారితో నేను అప్పట్లో రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా దీని విషయంలో చాలా తీవ్రంగా చర్చించుకున్నా. ఒక సమగ్రమైన చట్టం తీసుకురావాలనే ఆలోచన ఆనాడు అందరికీ కలిగిన సందర్భంలో ఒక ముసాయిదా తయారు చేసుకుని ఢిల్లీకి వెళ్లి అన్ని రాజకీయ పార్టీలకు ఆ ముసాయిదా తీర్మానం కూడా అందించడం, చివరికి ఈ రోజు దొంతి నరసింహారెడ్డి గారు లీలా లక్ష్మారెడ్డి దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఇప్పుడే ప్రకటించిన డిక్లరేషన్ లో తన పూర్వ అనుభవాలను, ఈ హక్కు ఎవరికి ఉండాలి అనే మాట చాలా స్పష్టంగా అందులో పొందుపరచడం జరిగింది. అది ఆ రోజు అన్ని రాజకీయ పార్టీలు కూడా welcome చేసినాయి. మరీ ముఖ్యంగా అప్పుడు అప్పర్ హౌస్ లో వెంకయ్య నాయుడు గారు అపోజిషన్ లీడర్. మేము వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాకు ఒక పక్కనే తెలుసు, రెండవ పక్క మాకు అంతగా అవగాహన లేదు, మీరు వచ్చింది కాబట్టి చాలా సంతోషమనే మాట వారు వ్యక్తపరచడం, రాజ్యసభలో సుదీర్ఘమైన చర్చ జరిగి కారణం ఏదైనా అప్పట్లో అది ఆ సభలో ఆమోదం పొందలేదు. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా అదే విత్తనం విషయంలో రైతాంగం పంటలు పండించే వాళ్ళు అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కసారి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, మనమందరం కూడా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. మన పూర్వీకులు, తాతలు, ముత్తాతలు తండ్రుల నాటి ఆ వ్యవసాయాన్ని నమ్ముకొని గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేస్తున్న కుటుంబాలు. ఈ కుటుంబాలు ఆ రోజు వ్యవసాయం ఎట్లా ఉండింది? నాకు తెలిసి మహిళ వ్యవసాయంలో చాలా ప్రాధాన్యత ఉంటుంది. అప్పట్లో మా అమ్మ వ్యవసాయం చేసే సందర్భంలో నాకుండే అనుభవాలు, లీల గారు ఇక్కడ ఈ విత్తన పండుగకు వారు ప్రెసిడెంట్ గా ఉండడము ఒకసారి నాకు మా అమ్మ గుర్తుకొచ్చింది. ఆ రోజు మా అమ్మ కూరగాయలు కానీ, ధాన్యం కానీ, ఆముదాలు కానీ, ఏ విత్తనమైనా కూడా దాంట్లో మంచి కంకిని వేరి ఎండబెట్టి ఆ విత్తనాలన్నీ ఒక కుండలో పోసి బూడిద పోసి మళ్ళీ మృగశిర కార్తీ వచ్చే వరకు దాన్ని భద్రంగా పెట్టి, మృగశిర కార్తీ కంటే ముందు కుండలు తీసి విత్తనాలు ఎండబెట్టి, మాకే కాదు ఆ ఊర్లో ఎవరికి అవసరం ఉంటే అందరూ కూడా ఆ విత్తనాలు నాగులకు తీసుకుని పోయేవాళ్ళు. అది ఆనాటి సంప్రదాయం. ఇందాక మహిళలను కలిసినప్పుడు నాకు ఆ రోజులు గుర్తుకొచ్చినాయి. ఏమ్మా, ఈ రోజు మీరు వ్యవసాయం ఎట్లా చేస్తున్నారు? కూలీల ఇబ్బంది అయింది కదా. అదేవిధంగా మిషన్